హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి chintapandu pulihora అండి. చాలా కమ్మగా ఉంటుంది. ఏ రైస్తో చేసినా సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు నేనైతే పావు కేజీ చింతపండుని తీసుకున్నాను. అందులో తక్కువ వాటర్ వేసుకుని గుంజిని గట్టిగా తీసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి, స్పూన్ సాల్ట్, అలాగే చిన్న సైజ్ అంతా బెల్లాన్ని కూడా వేసేయండి. దీన్ని బాగా దగ్గరకు అనేది ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుని స్టోర్ కూడా చేసుకోవచ్చు. దీనిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే 3 నెలలైనా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు pulihora అనేది ఈజీగా కలిపేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలా బాగా దగ్గరికి అనేది ఉడికిపోవాలి చింతపండు అనేది. చూసారా, వీడియోలో చూపించినట్టు గట్టిగా ఉండాలి. ఇలా ఉన్నదాన్ని ఏదైనా గాజు డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి. నేనైతే తవుడు బియ్యం తీసుకుంటున్నాను. దానికి పావు కేజీ చింతపండు అయితే పడింది. బాగా అది ఉడికిపోయాక పక్కన పెట్టండి. ఈలోపు పోపులు అనేవి తీసుకోండి. పోపులు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. నాకు తవుడు బియ్యానికి 4 స్పూన్ల పచ్చెనపప్పు, 4 స్పూన్ల వేరుశనగుళ్ళు, 3 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్లు ఆవాలు, అలాగే 10 లేదా 15 పచ్చిమిర్చిని పొడవుగా చిలుకలుగా కట్ చేసుకోండి. ఎండుమిర్చి ఒక 20 తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. అలాగే కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఈలోపు ముందుగానే అన్నాన్ని అయితే ఉడికించేసుకోండి. అన్నం మీకు ఎలా కావాలంటే అలా ఉడికించుకోవాలి. చింతపండు పులుపు కలిపాక అన్నం కొంచెం గట్టి పడుతుంది. దాన్ని బట్టి మీరు అన్నం అనేది ఉడికించుకోవాలి. దానిని వేడిగా ఉన్నప్పుడే చింతపండు గుజ్జునేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. నేను చెప్పిన కొలతతో మీరు ట్రై చేయండి. మీ pulihora చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. ఈ చింతపండు గుజ్జుని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా ట్రై చేసేయచ్చు. అలా కలిపేశాక పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ 5 స్పూన్స్ ఆయిల్ అయితే పట్టింది. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. pulihora అనేది పాడవకుండా ఉంటుంది. నూనె అనేది వేడెక్కాక వేరుశనగగుళ్ళు, పచ్చెనపప్పు వేసేయండి. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది, కానీ పోపులను అయితే అస్సలు మాడనివ్వకండి, టేస్ట్ మారిపోతుంది. బాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని పోపుల్ని వేపుకోవాలి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవి కూడా వేగిపోయాక ఇందులో మినప్పప్పును కూడా వేసేయాలి.
మినప్పప్పు కూడా కొంచెం సేపు వేగనివ్వండి. మినప్పప్పు కూడా వేగింది అనుకున్న తర్వాత ఆవాలు కూడా వేసేయండి. అల్లాన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసేసి బాగా వేగేంత వరకు వేపుకోవాలి. అలాగే వేగింది అనుకున్న తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేయండి. అలాగే ఆల్రెడీ మనం చింతపండు గుజ్జులో సాల్ట్ వేసాం కాబట్టి చెక్ చేసుకుని సాల్ట్ అనేది వేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు గనక సాల్ట్ సరిపోకపోతే కొంచెం ఆయిల్లో సాల్ట్ని కలిపి పులిహోరలో కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం పోపులన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలి. pulihora చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. అన్నం బాగా మెత్తగా అవ్వనివ్వకండి, ఎందుకంటే మనం చింతపండు గుజ్జు వేసాక అన్నం అనేది ఇంకొంచెం దగ్గరకు అవుతుంది. అంతేనండి, అయిపోయింది pulihora. మీరు గనక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.